ఏపీఎస్పీడీసీఎల్ టౌన్ రూరల్ డివిజన్ల నూతన భవన సముదాయాన్ని ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నానిలు సోమవారం ఉదయం ప్రారంభించారు. తిరుచానూరు రోడ్డులోని పాత భవనం ఆవరణంలోనే నూతన భవనాన్ని 2.8 కోట్లతో నిర్మించారు. ఈ భవనంలో తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, సత్యవేడులోని కొన్ని ప్రాంతాల అధికారులు విధులు నిర్వహించనున్నారు. తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి ఉమ్మడిగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ముఖ్యంగా తిరుపతి రూరల్ ప్రాంతం ట్విన్ సిటీస్ తరహాలో అభివృద్ధి చెందుతున్నాయని చెప్పారు. తిరుపతి జిల్లాలో ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయాలు లేకుండా అందించాలంటే కొత్త విద్యుత్ స్టేషన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఆయన చెప్పారు. ప్రజల నుంచి విద్యుత్కు సంబంధించిన ఫిర్యాదులు వచ్చిన వెంటనే పరిష్కరించాలని ఆయన అధికారులను కోరారు. కాగా రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిన విద్యుత్ ఛార్జీలను ఎన్డీఏ ప్రభుత్వం పెంచలేదని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు విద్యుత్ ఛార్జీలను పెంచలేదని ఆయన చెప్పారు. గతంలో 6 నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలు పెరిగేవని ఆయన అన్నారు. సోలార్ విద్యుత్ వినియోగం పెంపుదలకు ప్రజలు పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు. అంతరాయాలు లేని విద్యుత్ను అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ఆయన చెప్పారు.
తిరుపతి నియోజకవర్గం, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో రూరల్ మండలం మొత్తం కూడా కలిసి తిరుపతి నగరంలో తిరుపతి అర్బన్ మరియు రూరల్ కాళహస్తిలో కూడా కొంత భాగం దీనికి కలిసి ఉండడం, ముగ్గురు కూడా మూడు నియోజకవర్గాలు తిరుపతికి అనుసంధానంగా ఉన్నాయి. ఒక పక్క చంద్రగిరి, ఒక పక్క కాళహస్తి, మూడు నియోజకవర్గాలు కలిపి తిరుపతి శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో నుంచి కట్టిన ఆఫీస్ని వేరే ఆ విధాలుగా దాన్ని ఉపయోగించుకొని కొత్తగా 2,50,00,000 రూపాయలతో Tirupati urban electricity executive engineer office, అదేవిధంగా రూరల్ కాళహస్తి కలిసి కింద ఇంకొక ఆఫీస్ కూడా పెట్టుకోవడం, గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ తిరుపతిలోనే ఉండడం తిరుపతి అభివృద్ధికి దోహదపడుతుంది. అందరూ కూడా ఎస్సీ గారు, సిఎండి గారు, ఈఈ గారు, అన్ని రకాల ఉద్యోగస్తులు అందరూ కూడా తిరుపతిలోనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉండడం, తిరుపతి నియోజకవర్గంలోనే ఉండడం చాలా సంతోషం. ఏది ఇబ్బందులు వచ్చినా, ఎక్కడ అంతరాయము, పవర్ అంతరాయం కలిగినా వెంటనే స్పందించి ఎటువంటి ప్రజలకు అసౌకర్యం లేకుండా చూడాలనేసి కూడా అధికారులు కోరుకుంటున్నాను. Tirupati రూరల్ చాలా శరవేగంతో ఇటు ఒక పక్క అపార్ట్మెంట్లు, ఒక పక్క కమర్షియల్ కాంప్లెక్స్లు, ఇటు ఇండస్ట్రియల్ అన్నీ కూడా అవుతూ ఉన్నాయి. దీనికి కావాల్సిన పవర్ సప్లై కూడా ముందు ఆలోచనలతోనే ఆలోచించి మీరు అందరూ కూడా ఎలక్ట్రిసిటీ అధికారులు కోరుకునేది, మీరు కూడా ముందు ఆలోచనలతో తిరుపతికి ఒక ప్రణాళిక చేయండి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు Tirupati, చంద్రగిరి, కాళహస్తి నియోజకవర్గాలు కలియుగ వెంకటేశ్వర స్వామి, ఈశ్వర దేవాలయం, చంద్రగిరి కోట ఇటువంటి ప్రసిద్ధిగాంచిన మూడు నియోజకవర్గాలు ఇక్కడ ఉండడం, మూడు కలిసి ట్విన్ సిటీస్గా తయారవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ యొక్క నూతన భవనాన్ని ప్రారంభించడం చాలా సంతోషం, అద్భుతంగా ఉంది. అధికారులు కోరుకునేది ఒకటే, ఎలక్ట్రిసిటీ అందరికీ అవసరం. ఏదైనా చిన్న ఆపై ఈ గాలి దోలి మాన్లు విరిగి ఏదైనా అంతరాయం కలిగితే వెంటనే దానిపైన శ్రద్ధ చూసి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే కొన్ని నిమిషాల్లోనే వ్యవధిలోనే మీరు దాన్ని బాగు చేసి ప్రజలకు అంతరాయం లేకుండా చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ యొక్క నూతన భవనంలో మేము చంద్రగిరి ఎమ్మెల్యే గారు, ఇద్దరు అధికారులు అందరూ కూడా కలిసి ప్రారంభించడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేస్తున్నాం.
పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈ 10 నెలల కాలంలో రాష్ట్రం ప్రగతి పదంలో ఏ విధంగా వెళ్తుందో మీకు అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఈరోజు ఇప్పుడే మన సీనన్న గారు చెప్పిన విధంగా గతంలో ఎప్పుడో ఉన్న ఎలక్ట్రికల్ డిఈల ఆఫీసులు ఈరోజు నూతన బిల్డింగ్లో వచ్చేదానికి కారణం ప్రగతి పదంలో ఏ విధంగా రాష్ట్రం పోతా ఉండేది ఇది ఒక నిదర్శనం. ఈరోజు Tirupati కానీ, చంద్ర నియోజకవర్గం కానీ, కాళహస్తి నియోజకవర్గం పార్టీ కానీ సంబంధించిన డిఈల ఆఫీసులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న దానికి సిఎండి గారికి కానీ, సిఈ గారికి కానీ, ఎస్సీ గారికి కానీ, ఈలు కానీ, ఏడీలకు కానీ, డిఈలకు అందరికి కూడా Telugu Desam party తరఫున, Tirupati చంద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేల తరఫున కూడా వాళ్ళకందరికీ కూడా శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గతంలో 6 నెలలకు ఒకసారి ప్రతి ఒక్కసారి కరెంటు రేటు పెరుగుతూ ఉంటే ఈరోజు అది లేకుండా రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా ఎలక్ట్రిసిటీ పైన అధికారులపైన కానీ కన్జ్యూమర్ల పైన కానీ ఒత్తిడి లేకుండా ఈరోజు చేస్తున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా సోలార్ పవర్ తరపున కూడా సెంట్రల్ సబ్సిడీ కింద కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి పైన పెట్టుకునేదానికి కూడా చేస్తున్నారు. దీనిలో కూడా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతూ ఉంది, తిరుపతిలో కూడా జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా చూసి ఆ సోలార్కి కూడా వెళ్ళి సబ్సిడీని తీసుకుంటూ ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ హోటల్స్ ఉండే చోట కూడా డెవలప్మెంట్ అయ్యే విధంగా కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు వారికి సూచనలు ఇస్తూ కన్జ్యూమర్కి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడున్న స్థానిక ఎలక్ట్రికల్ అధికారులు అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు బాగా గాడిలో ఉంది. ఇదే విధంగా ముందుకు పోయి రాబోయే కాలంలో ప్రజలకు అందరూ కూడా అందుబాటులో ఉండాలని కూడా కోరుకుంటూ విరమించుకుంటున్నాం.